ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
ప్రస్తుతం మనం చల్మెడ ఆనందరావు హాస్పిటల్స్ లో ఉన్నాము. Chalmeda Anandarao hospitals institutes director Suryanarayana Reddy గారు ఉన్నారు మనతో. సార్ నమస్తే.
నమస్కారం అండి.
కొత్తగా న్యూరాలజీలో ఇలాంటి ఆ, కొత్త ట్రీట్మెంట్స్ ఈరోజు తీసుకురావడం జరిగింది పబ్లిక్ ముందరికి, అందరికీ కూడా పేద ప్రజలకు సేవ చేయాలని. ఎలా అనిపిస్తుంది సార్? ఈ ట్రీట్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి? ఇంతవరకు ఫస్ట్ టైమా మన దగ్గర ఎలా?
ఇది ఒక Hyderabad లో కొన్ని హాస్పిటల్లో మాత్రమే అవైలబుల్ ఉందండి. కరీంనగర్లో ప్రస్తుతానికైతే ఎక్కడ కూడా లేదు. ఇది ఏదైతే చాలా ఖర్చుతో కూడుకున్న పని. Hyderabad వెళ్తే ఆల్మోస్ట్ తొమ్మిది పది లక్షల ఆ రేంజ్లో అవుతుంది. ఇక్కడ ఖర్చు మందమే తీసుకొని తక్కువలో ఇక్కడ చేయడం, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ రౌండ్ the clock service అంటే ఎనీ టైం స్ట్రోక్ అంటే పెరాలసిస్ గిట్ వస్తే డాక్టర్స్ అవైలబుల్ ఉంటారు. వెంటనే ఇది ఆ, తొందరగా ఎంత తొందరగా చేస్తే పేషెంట్కి అంత ఉపయోగం అవుతుంది. ఆ విధంగా ఇక్కడ పేషెంట్స్కు సేవ చేయడం జరుగుతున్నది ఇది.
Great sir, thank you. ప్రస్తుతం మనతో న్యూరాలజీ ఫిజిషియన్ డాక్టర్ సంజయ్ గారు ఉన్నారు. సో కొత్తగా ఇక్కడ చల్మెడ ఆనందరావు హాస్పిటల్స్ లో ఆ, మన పెరాలసిస్ వచ్చిన పేషెంట్స్ కి మనకి హార్ట్ లో ఎలా అయితే స్టంట్ వేస్తారో వాళ్ళకి కూడా బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయినా కానీ మెడ నరాల్లో బ్లడ్ క్లాట్ అయినా కూడా వాళ్ళకి కూడా కొత్తగా stents first time in Karimnagar, Karimnagar లో కానీ మన తెలంగాణలోని ఫస్ట్ టైం, ఓన్లీ Hyderabad తర్వాత ఇక్కడ చల్మెడ ఆనందరావులోనే ఇప్పుడు కొత్తగా ఇద్దరు పేషెంట్స్ కి చేయడం జరిగింది సంజయ్ డాక్టర్ గారు. సో సార్ గారి మాటల్లో కూడా విందాం, మరి ఏంటి అసలు ప్రొసీజర్ ఏంటి, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉందా ఇక్కడ, టీం వర్క్ ఎలా ఉంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే నమస్తే అండి. ఇది
సార్ చెప్పండి, what is the procedure, అసలు ఏంటి ప్రాబ్లం?
ఇది ఆ, మనం ఆ, ఈ ప్రొసీజర్కి intracranial stenting and extracranial stenting చెప్తారు. సో ఆ పేషెంట్కి బ్లడ్ క్లాట్ అయిన తర్వాత when we do investigations, ఒకటి నెక్ డాప్లర్ చేస్తారు, యా బ్రెయిన్లో ఎంజియోగ్రామ్ చేస్తారు. ఆ ఎంజియోగ్రామ్ చేసిన తర్వాత, యా డాప్లర్ టెస్ట్ చేసిన తర్వాత ఇక్కడ నెక్ మీది ఇంటర్నల్ క్యారోటిడ్ ఆర్టరీ ఉంటాయి. If suppose that is occlusion is more than seventy percent or brain లోపల కూడా occlusion more than fifty percent ఉన్నప్పుడు ఫర్దర్గా పక్షవాతం కాకుంటే, సో అది కోసం మనం స్టెంట్ పెట్టుకుంటాం. సేమ్ లైక్ హార్ట్లో ఇట్లా స్టెంట్ పెట్టుకుంటాం, అలాగే నెక్ మీద కూడా పెట్టచ్చు, బ్రెయిన్ మీద కూడా పెట్టచ్చు. ఆ బ్రెయిన్ మీద పెట్టిన జరిగింది. ఇప్పుడు లాస్ట్ వీక్లో టూ పేషెంట్స్కి చేసిన. That is a very rare procedure and two patients are doing very well. So మనం ఇంకా వేరే పేషెంట్స్కి ఇది సర్వీసెస్ ఆఫర్ చేయొచ్చు.
సో చూస్తున్నారు కదా, సార్ చెప్పింది చాలా ఖర్చుతో కూడుకున్న ట్రీట్మెంట్ ఇదన్నీ కూడా. సో పేద ప్రజలకు ఇవన్నీ అందుబాటులో చేయాలంటూ కూడా ఇక్కడ టోటల్ చల్మెడ ఆనందరావులో టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ వాటికి సంబంధించిన పరికరాలు కానీ ఆల్ డాక్టర్స్ టీమ్ కానీ ఎప్పుడు అవైలబుల్ గా ఉన్నారు.
సో డెఫినెట్లీ ఎవరైనా వెంటనే మీకు ఏమైనా పెరాలసిస్ లక్షణాలు ఉన్నా కూడా విత్ ఇన్ ఒక ఫోర్ అవర్స్ లో స్పందించి hospitals four and half hours లో కానీ వస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా రెడీ చేయడానికి వీళ్ళు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు.
Four and half hours.
ఒకవేళ ఇన్ ఫ్యూచర్ మీకు పెరాలసిస్ రాకుండా నివారించడానికి కూడా ఈ స్టంట్స్ వేసే విధానాన్ని ఈరోజు కొత్తగా తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇద్దరు పేషెంట్స్ కి చాలా సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సో డెఫినెట్లీ ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ తో బాధపడుతున్నా డెఫినెట్లీ వాళ్ళు ఒకసారి చల్మెడ ఆనందరావు హాస్పిటల్కి వచ్చి మీరు ఈ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, Suman TV, Karimnagar.